ఎవరు నన్ను చేయి విడచినన్ యేసు చేయి విడువడు. ఎవరు నన్ను చేయి విడచినన్ యేసు చేయి విడువడు. చేయి విడువడు, చేయి విడువడు, చేయి విడువడు, చేయి విడువడు, నా చేయి విడువాడు, నా చేయి విడువాడు. ఎవరు నన్ను చేయి విడచినన్ యేసు చేయి విడువడు. ఎవరు నన్ను చేయి విడచినన్ యేసు చేయి విడువడు.
దేవుని నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. హల్లెలూయా. అందరూ బాగున్నారు కదా? మరొకసారి మీతో మాట్లాడడానికి దేవుడు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి నేను ఎంతగానో ప్రభును మహిమపరుస్తూ ఉన్నాను. మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసినటువంటి వారు సుజాత గారు ఏలూరు నుండి మరి ఈరోజు ఈ కార్యక్రమానికి స్పాన్సర్ చేశారు. దేవుడు మరి వారిని వారి కుటుంబమును బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. హల్లెలూయా. ప్రియమైన దేవుని వారలారా, మరి ఈరోజు దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యాన్ని మనం ధ్యానించుకోక మునుపు ఈ పరిచర్య గురించి కొన్ని వివరాలు మీకు తెలియపరచని ఆశపడుతూ ఉన్నాం. మీరు చూస్తున్న ఈ టీవీ ఛానల్లో ప్రతిరోజు ఉదయము మరియు సాయంకాలము ఈ కార్యక్రమాలు వస్తూ ఉంటాయి. కాబట్టి మీరు సమయం గుర్తుపెట్టుకోండి. మరి సమయానికి టీవీ ముందర కూర్చొని వర్తమానం తప్పక రోజు వినండి. అలాగే రోజు వినడం మాత్రమే కాక కనీసం ఒక కార్యక్రమానికైనా మీ కుటుంబం తరపున మీరు ముందుకు రావాలని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని వారలారా, ఈ భారభరితమైన సేవ ఒకవైపు మందిర నిర్మాణం జరుగుతూ ఉంది, అతి గొప్ప మందిరం. మరి నేను ఒక చిన్న ఇంట్లో ఉండి నా ఇరవై ఐదు సెంట్ల స్థలం ప్రభుకి ఇచ్చేసాను యవ్వన కాలంలో. కాబట్టి మీరు అందరూ కూడా మీరు చూడండి, చివరిలో మీకు చూపిస్తారు.
ఖచ్చితంగా మీరు ముందుకొచ్చి సహకరించాలని ప్రభు పేరిట మరీ మరీ మీ అందరికీ కూడా మనవి చేస్తూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ భారభరితమైన సేవ కొరకు మరి మీరు తప్పకుండా ప్రార్థన చేయండి. బలవంతమైతే ఏమీ లేదు. ఒకవేళ దేవుడు మీకు ప్రేరేపణిస్తే తప్పకుండా మీరు ముందుకు రావాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాం. అలాగే సువార్తకు మనకు వ్యాన్ కూడా కావాలని చాలా రోజులు చెప్తున్నాం. ఇక్కడ చుట్టుపక్కల ఒక పది గ్రామాలు ఉన్నాయి. ఆ పది గ్రామాలకు సువార్త నిత్యం వెళ్ళి ప్రకటించాలి. ఎందుకంటే నామకార్థంగా క్రైస్తవులు ఉన్నారు, వారిని క్రీస్తులకి సంపూర్ణంగా నడిపించాలని ఆశపడుతూ ఉన్నాను. కాబట్టి మీరు సహకరించాలని ఆశపడుతూ ఉన్నాను. అలాగే మరి ప్రతి శుక్రవారం నుండి శనివారం, ఆదివారం మరి మూడు రోజులు ఘనంగా ప్రార్థన జరుగుతూ ఉన్నాయి. అనేక మంది చుట్టుపక్కల ఉన్నటువంటి రాష్ట్రాల నుండి వారు, అలాగే జిల్లాల నుండి వారు, గ్రామాల నుండి అనేక మంది వస్తూ ఉన్నారు. మరి మీరు కూడా రండి, ఈ శుక్రవారం రండి. అలాగే శనివారం ఆదివారం ఇక్కడే మీకు మూడు రోజులు ఫుడ్డు, షెల్టరు, బాత్రూములు అన్నీ ఏర్పాటు చేస్తాము. హ్యాపీగా మీరు ఇక్కడ ఉండి పరిచర్య చూసుకొని, ప్రసంగాలు విని, ప్రార్థన చేయించుకొని, స్వస్థత ప్రార్థన మీరు పాల్గొని, ఉపవాస ప్రార్థన మీరు పాల్గొని గొప్ప దీవెనలు మీరు పొందుకొని వెళ్ళాలని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని వారులారా, మరి మీ అందరికి చెప్తూనే ఉన్నాం, మనకు సౌండ్ సిస్టమ్ కావాలని. మంచి సౌండ్ సిస్టమ్ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. మీరు కూడా ప్రార్థనలో పెట్టండి, ముందుకు రండి, మీరు సహకరించాలని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాం. మరి ఈ టీవీ కార్యక్రమాలు కూడా ఎంతో భారంగా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఒక ఎపిసోడ్కైనా మీరు ముందుకు రండి. అది మీకు దేవుడు ఎంత ప్రేరేపిస్తే అంత, అది రెండు వేలు అవని, ఐదు వేలు అవని, పదివేలు అవని, లేదంటే అది ఎంతైనా అవని, దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత. ఇక్కడ కనిపిస్తున్న మా ఫోన్ నెంబర్కి మీరు ఫోన్పే చేయొచ్చు. ఏటూరి గంగమ్మ అనే పేరు వస్తుంది. కాబట్టి ఈ నెంబర్కి మీరు ఫోన్పే చేసి మీ సహకారాన్ని, మీ కానుకలను మాకు అందించవచ్చు. అవి నేరుగా మరి నాకు చేరుతాయి. అలాగే గమనించండి, మీకు ఏవైనా ప్రార్థన అవసరతలు, మరి ప్రార్థన భారాలు ఉన్నట్లయితే మీరు ఆలోచించకుండా ఈ నెంబర్కి మీరు వెంటనే ఫోన్ చేయండి. నేనే మీతో మాట్లాడతాను, మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను, మరి మీ సమస్యల కొరకు నేను ప్రార్థన చేస్తాను. మరి చాలామంది నన్ను మీ తమ్మునిగా, మీ అన్నగా, మరి మీ బిడ్డగా, మీ మనవడిగా నన్ను చేర్చుకున్నారు. మీ హృదయంలో నాకు అవకాశం ఇచ్చారు. కాబట్టి ఈ సత్యాన్ని మీరు అంగీకరిస్తున్నందుకు హృదయపూర్వక వందనాలు. నేను ప్రారంభ దినాల్లో అనుకునేవాడిని, మరి సత్యం ప్రకటిస్తున్నాం కదా, మరి వింటారో వినరో, ప్రజలు మరి తీసుకుంటారో తీసుకోరో అనుకుంటా ఉండేవాడిని. కానీ నిజంగా మీరు ఉండేది ఉన్నట్టుగా మాట్లాడుతూ ఉంటే చాలామంది రెస్పాన్స్ అయ్యా, మరి ఈ కాలంలో మరొక ఏసన్న గారిని చూసినట్టుగా ఉంది, మరొక భక్తసింగ్ గారిని చూసినట్టుగా ఉంది, మరొక బిల్లీగ్రహం గారిని చూసినట్టుగా మాకు ఉంది. ఇంత సత్యమైన వాక్యాలు మీరు ఉన్నది ఉన్నట్టుగా ప్రకటిస్తూ ఉన్నారు. నేటి కాలంలో మరి మీరు చేసినటువంటి పరిచర్య చాలా గొప్పదని ఎంతోమంది తెలియపరుస్తూ ఉన్నారు. ప్రియమైన దేవుని వారిలో ఈ పరిచర్య ఎంతో భారంగా జరుగుతూ ఉంది, ప్రయాస జరుగుతూ ఉంది. కాబట్టి మీరు అందరూ గుర్తించండి, మరి మీ ప్రత్యేక ప్రార్థనలో ప్రార్థన చేయాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. మరి ఈ సమయంలో దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. కీర్తన గ్రంథము నలభై అధ్యాయం పదమూడవ వచనం.
యెహోవా దయచేసి నన్ను రక్షించుము, యెహోవా నా సహాయమునకు త్వరగా రమ్ము. వాక్య నిమిత్తమై ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. ప్రభువా, నీకు వందనములు, స్తోత్రములు తండ్రి. ఇదిగో ఈ సమయంలో నిలబడి నీ మాటలు నేను ప్రకటిస్తూ ఉంటుండగా నేను మాట్లాడితే కార్యము జరగదు ప్రభువా. నీవే నన్ను మరుగుపరిచి నీ బిడలకు ఏదైతే అవసరం ఉందో అది నీవే నా ద్వారా మాట్లాడమని వేడుకుంటూ యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. ప్రియమైన దేవుని వారలారా, మనం చదివినటువంటి వాక్యాన్ని ఇక్కడ మనం గమనించగలిగితే, దయచేసి నన్ను రక్షించుము, నాకు సహాయమునకు త్వరగా రమ్ము. హల్లెలూయా, హల్లెలూయా. Help me. ఈరోజు మన అంశము సహాయము. Help me. ఈ రోజున చాలామంది సహాయం కోరుతూ ఉంటారు కదండి. నాకు కూడా చాలామంది సహాయం కోరుతూ ఉంటారు. ఏం సహాయం అంటే ప్రార్థన సహాయం. కళ్యాణ్ అన్న, మాకు చిన్న సహాయం చేసి పెట్టు, మా కోసం ప్రార్థన చేయి, మా కుటుంబం కొరకు ప్రార్థన చేయి, మా భర్త కొరకు ప్రార్థన చేయి, మా పిల్లల కొరకు ప్రార్థన చేయి, మరి మా అత్తగారి గురించి ప్రార్థన చేయండి, మా అవ్వగారి గురించి ప్రార్థన చేయండి, మరి మా మనవళ్ళ గురించి ప్రార్థన చేయండి అని చాలామంది వారి వారి ప్రార్థన అవసరతల కొరకు నన్ను సంప్రదిస్తూ ఉంటారు. నేను వారి కొరకు ప్రార్థన చేస్తూ ఉంటాను. అలా ఇవే కాకుండా చాలామంది ఈ లోకంలో చాలా రకమైనటువంటి సహాయాలు కోరుతూ ఉంటాం. వీలైతే ఈ చిన్న సహాయం చేసి పెడతావా నాకు, నువ్వేమనుకోకుండా నాకు ఈ సహాయం చేసి పెట్టు కొంచెం కదా. ఏదో ఒక అవసరం మనకు పడుతూనే ఉంటుంది, సహాయం కోరుతూనే ఉంటాం. సహాయం మనం ఎప్పుడు కోరుకుంటామంటే మనకు చేత కానప్పుడు, మన వల్ల అవ్వనప్పుడు, నేను ఏది చేయలేను అనుకున్నప్పుడు, నా వల్ల ఇది కాదు అనుకున్నప్పుడు మాత్రమే మనము సహాయమును కోరుకుంటాం. ఉదాహరణకి ఒక నదిలో ఒక పిల్లవాడు పడ్డాడు అనుకోండి, ఆ పిల్లవాడికి ఈత రాదు. అయితే అప్పుడు ఆ అబ్బాయి ఖచ్చితంగా ఏమని అరుస్తాడు? హెల్ప్, హెల్ప్, సహాయం, సహాయం చేయండి అని అంటాడు కదా. అవునా కాదండి? అదే ఈత వచ్చిన వాడు గజ ఈతగాడైతే సహాయం కోరతాడా? కోరడు. ఈ రోజున ఎవరి జీవితం అయితే మునిగిపోవడానికి సిద్ధంగా ఉందో ఖచ్చితంగా వారు ఏమడుగుతారంటే సహాయము కావాలి మాకు. మనం చూస్తూ ఉంటాం, చాలామంది రాజకీయ నాయకుల నాయకుల దగ్గరికి వెళ్తూ ఉంటారు. సార్ మాకు ఇల్లు లేదు సార్, మాకు ఇల్లు ఇప్పించండి సార్, సహాయం చేయండి సార్, సార్ నాకు పెన్షన్ రావట్లేదు సార్, నాకు పెన్షన్ వచ్చేలాగా సహాయం చేయండి సార్, సార్ నా పాపకు మరి పెళ్లి కానుక పడలేదు సార్, సహాయం చేయండి సార్, సార్ ఉద్యోగానికి రికమెండేషన్ కొంచెం సహాయం చేయండి సార్ కదా. ఈరోజు నిజంగా మనం ఎంతోమందిని ఈ లోకంలో సహాయం అడుగుతూనే ఉంటాం.
ప్రతి దినం అడుగుతూనే ఉంటాం సహాయం. నానా కొంచెం ఈ సీట్లో లేస్తావా, కొంచెం సహాయం చేస్తావా? నాన్న కొంచెం ఈ బ్యాగ్ పట్టుకుంటావా, కొంచెం ఈ లగేజ్ అందిస్తావా నాన్న, సహాయం చేస్తావా, హెల్ప్ చేస్తావా కదా. ఈరోజున మన శక్తికి మించినప్పుడు ఖచ్చితంగా మనం సహాయం అడుగుతాం. అంతెందుకండి, మరి నేను కూడా మిమ్మల్ని ప్రతిరోజు కూడా అడుగుతూ ఉన్నాను కదా, అమ్మా సహాయం చేయండి, హెల్ప్ చేయండి, పరిచర్యకు తోడుగా ఉండండి, అమ్మా ఇది నాకు శక్తికి మించినది, మరి ఎంతో లక్షలతో కూడినటువంటి పని, మీరు ముందుకు రండి, సహాయం చేయండి అని నేను కూడా అడుగుతున్నాను కదా. ఇక్కడ ఒక మాటని మీరు చూస్తే, దయచేసి నన్ను రక్షించుము, నాకు సహాయమునకు త్వరగా రమ్ము. ప్రాణము తీయుటకెత్తించినప్పుడు ఇక్కడ భక్తుడు పలికినటువంటి మాట, దయచేసి నన్ను రక్షించు, నా ప్రాణం పోతుందేమో, నాకు కీడు చేసేవారు సమీపంగా ఉన్నారు, వాళ్ళు మళ్ళీ వెళ్ళిపోవాలా, నాకు సహాయం చేయి. అలాగే నన్ను చూసి ఆహాహా అని పలికేవారు అవమానంతో విస్మయం ఉంది వెనక్కి వెళ్ళిపోయేట్టు చేయి, నాకు సహాయం చేయి అని దేవుని అడగడం మనం గమనిస్తూ ఉన్నాం. ఈరోజు చాలామంది మనుషులు అడుగుతూ ఉంటారు సహాయం. నేను చెప్తున్నాను చూడండి, ప్రభువుని అడగండి, ప్రభువా దయచేసి నాకు సహాయం చేయి నాయనా, దేవా నాకు సహాయం చేయి ప్రభువా. నేను ప్రతిరోజు రాత్రి, మరి ఒక్కొక్కసారి నిన్నటి దినం అయితే నాలుగున్నరకు పడుకున్నానండి నేను. ప్రతి రాత్రి ఉపవాసం ఉండాల్సిందే నేను. ఎందరైతే ఫోన్లు చేశారు, దాదాపు ఇప్పటికి ముప్పై వేల పైచిలుకు ఫోన్లు వచ్చాయి. అవన్నీ రాసుకొని అన్ని పేర్లు, మరి నేను పాస్టమ్ గారు, సంఘము, ఇద్దరు ముగ్గురు యవనస్తులను కలిసి రోజు ప్రార్థన చేస్తున్నాం మీకోసం. ఒకవైపు పాప ఏడుస్తూ ఉంటుంది, పాపను చూసుకొని మరి పాపకు ఫుడ్ ఏర్పాటు చేసి మరి మేము ఎంతగానో ప్రార్థన చేస్తూ ఉన్నాం మీ అందరి కోసం. మీకు సహాయము ఎక్కడి నుంచి రావాలి? దేవుని ద్వారా జరగాలి. హల్లెలూయా. మనుషుల సహాయం వ్యర్థమురా, రాజును నమ్మిన వ్యర్థమురా, ఎవరిని నమ్మినా ఫలితము లేదురా, యేసుని నమ్మితే మోక్షం ఉందిరా. ఎవరికి ఎవరు ఈ లోకములో, చివరికి యేసే పరలోకములో, ఎవరికి ఎవరు. హల్లెలూయా. నిజంగా నీకు ఈ లోకంలో ఎవ్వరూ సహాయం చేయరు. నిండా మునిగిపోయాక నీకెవరు వచ్చి సహాయం చేస్తారా? ఆ నిండా మునిగిపోయలేరా వాడు, ఏదో ఒక యాభై వేలు ఒక అరవై వేలు అయితే ఇవ్వ ఇద్దాములే అనుకుంటే పది లక్షలు అప్పు చేసి పెట్టాడు, అణిచి తెచ్చి పెడతాం, ఇంకా వాడు సావు వాడు చేస్తారు లేరా బాబు.
ఏదోలే సహాయం చేద్దాం అనుకుంటే, వయమ్మ ఇంత పెద్ద సహాయమా, నేను చేయలేను నాయన, నా వల్ల కాదు. ఈ లోకం నిజంగా మనుషులు నీకు సహాయము చేయడానికి ఎవరు ముందుకు రారు. వస్తారు ఎవరైనా? ఎవ్వరూ రారండి. తల్లిదండ్రులు కూడా కొంచెం లిమిట్ ఉంటుంది అంతే. తర్వాత ఏందిరా ఈ మాకు ఈ బతుకు పెట్టినావు, మాకు ఈ పరిస్థితి పెట్టినావు, నువ్వు సావు పోరానిటువంటి తల్లిదండ్రులు ఉన్నారండి. నిజంగా ఈ లోకంలో ఎవ్వరూ కూడా నీకు ఆపత్కాలం వచ్చినప్పుడు నీకు సహాయం చేసేవారు ఎవ్వరూ లేరండి. కానీ ఒక మాట చెప్తాను చూడండి, మీ అందరికి అద్భుతమైన మాట. పరిశుద్ధ గ్రంథం నుండి కీర్తన గ్రంథం ఇరవై ఎనిమిది ఏడో వచనం, నా హృదయం ఆయన యందు నమ్మిక ఉంచెను గనుక నాకు సహాయము కలిగెను. హల్లెలూయా. దేవుని మీద నమ్మకం ఉంచితే యేసునందు ఉన్న వారికి ఎల్లప్పుడూ జయమే. హల్లెలూయా. ఎవరైతే క్రీస్తునందు నమ్మకం ఉంచుతారో వారికి దేవుడు సహాయము చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు నీకు సహాయము కావాలా? నాకు సహాయము ఎక్కడి నుంచి వస్తుందని ఎదురు చూస్తున్నారు చాలామంది. వాక్యాలు తెరిచిపెట్టుకున్నారు చాలామంది. ఎవరో ఒకరు వస్తారులే, నాకు నాకు సహాయం చేస్తారులే, నన్ను ఆదుకుంటారులే, నాకు తోడుగా ఉంటారులే, నాకు ఈ స్థితి నుంచి గట్టెక్కిస్తారులే అనుకుంటున్నారు చాలామంది. ఎవ్వరు రారు. ప్రభువు మీద నమ్మకం ఉంచండి, ఆయన ఈ క్షణములోనే మీ దగ్గరికి రాబోతా ఉన్నాడు మీకు సహాయం చేయడానికి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ క్షణము నుండి నీ స్థితిగతులు నా దేవుడు మారుస్తా ఉన్నాడు. హల్లెలూయా. నీకు సహాయం కావాలా? ప్రభు ఇస్తా ఉన్నాడు. ఆ సహాయం పొందుకోండి. ఆయన మీద నమ్మకం ఉంచండి, విశ్వాసం ఉంచండి. ఖచ్చితంగా ఆయన నీకు సహాయకుడై ఉన్నాడు. హల్లెలూయా. చూడండి, ఒక మాట చూపిస్తాను మీకు. కీర్తన గ్రంథం పద్దెనిమిది ఇరవై తొమ్మిదవ వచనం మనం చదివితే, నీ సహాయము వలన నేను సైన్యమును జయింతును, నా దేవుని సహాయం వలన ప్రాకారము దాటుదును. హల్లెలూయా. ఈరోజు నా దేవుని సహాయం వలన నువ్వు శత్రువు సైన్యమును ఏం చేయగలుగుతావు? జయించగలుగుతావు. ఈరోజున జయించాలని ఆశపడుతూ ఉన్నావా? అయితే దేవుని సహాయం నీ కొరకే. అయితే నీకు వ్యతిరేకంగా రూపించబడుతున్న అది ఏ సైన్యమైనా సరే నా దేవుడు సహాయము చేసిన తర్వాత నువ్వు దాన్ని జయించగలుగుతావు. హల్లెలూయా. దేవుని సహాయం వలన నువ్వు ప్రాకారము దాటగలుగుతావు, నీ సమస్యను దాటిపోగలుగుతావు, నీ ఇబ్బందులు తొలగిపోతాయి, నీ వ్యాధి పోతుంది, నీ బాధ పోతుంది, నీకున్న సమస్తం పోతాయి. యేసు నామములో నా దేవుడు నీకు సహాయము చేయునుగాక. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు నా శ్రమ వచ్చింది నాకని నాకు సహాయం చేసేవాడు ఎవడు లేడని అనుకుంటున్నావా?
దేవా నాకు దూరంగా పోవద్దు నాయనా, నాకు దగ్గరికి రానైనా అడగండి. ఇంతకాలం నేను నీకు దూరంగా వెళ్ళిపోయాను, పాపములకు దాసుడైపోయాను, నీ సహాయం నేను కోల్పోయాను ప్రభా. ఇప్పుడు నాయన నాకెవరు సహాయం చేసేవారు లేరు నాయన, నాకు సహాయము చేయి ప్రభా. అడగండి ప్రభువుని. గొప్ప కార్యాలు ఈ క్షణము నుండి నా దేవుడు మీ జీవితంలో ప్రారంభించునుగాక, మీకు సహాయము చేయునుగాక, మీ అక్కర్లను దేవుడు తీర్చునుగాక, మీ బాధలను దేవుడు తీర్చునుగాక, మీ శ్రమల నుండి మీకు నా దేవుడు సహాయము చేయునుగాక. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. మరి ఈరోజు ఈ మాటలు వింటున్న దేవుని బిడ్డలారా, మీకు దేవుని సహాయము కావాలా? మోకరించండి, ప్రార్థన చేద్దాం. ప్రార్థన. ప్రభువా నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఇదిగో ఇంతవరకు నన్ను నిలబెట్టుకొని నీ మాటలు నాతో మాట్లాడిన విధానం బట్టి నీకు స్తోత్రం ప్రభా. విన్న మాటలను దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. ప్రభా మాకు సహాయం ఎక్కడి నుంచి వస్తుందని ఎదురు చూస్తున్నాం ప్రభా. ఇదిగో మరి ఎందరైతే అడుగుతున్నారో ప్రభా నీ సహాయము కావాలని, వారికి సహాయము దయచేయి ప్రభా, దయచేయి ప్రభా. వారికి సహాయము చేయనైనా, వారిని ఆదరించు తండ్రి, వారిని హెచ్చించినైనా, వారిని పోషించినైనా, వారి వారిని ప్రాకారము దాటింపు చేయి తండ్రి. శోధన నుండి వారికి జయము కలుగు చేయి ప్రభా. శత్రు సైన్యం నుండి వారికి జయము కలుగు చేయి ప్రభా. వారికి నువ్వు సహాయము చేయగల దేవుడు నీ ఒక్కడవే తండ్రి. సహాయము చేసినందుకు నీకు వందనాలు తెలియపరచుకుంటూ, ఆదరించిన నీకు వందనాలు స్తోత్రాలు తెలియపరచుకుంటూ యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయము, శిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామములో సంపూర్ణ విజయము కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise the lord. అందరికీ వందనాలు. మళ్ళీ రేపు ఇదే ఛానల్లో ఇదే సమయానికి మళ్ళీ మనం కలుసుకుందాం. దయచేసి గమనించండి, ఈ పరిచయం ఎంతో భారంగా జరుగుతూ ఉంది కాబట్టి జ్ఞాపకం చేసుకోండి. రేపటి దినం ఈ కార్యక్రమం మీకు రావాలంటే మీరు చూడడం మాత్రమే కాక, అమ్మా అయ్యా ముందుకు రండి, దయచేసి ఇచ్చేవారిగా ఉండండి, సహకరించేవారిగా ఉండండి. ఎందుకంటే మరి మా దగ్గర ఉండుంటే ఖచ్చితంగా మేము పెట్టుకొని చేసేవారం. కానీ ఒక దిక్కు మందిరం కడుతూ ఉన్నాం, అలాగే పది ఛానళ్ళలో ప్రసంగాలు అందిస్తూ ఉన్నాం. ఎంతో ఖర్చుతో కూడినటువంటి పని, ఒక యవనస్తుని శక్తికి మించి ప్రయాసపడుతూ ఉన్నాను. మరి మీరు నా భారము, నా బాధ్యత మరి మీరు అర్థం చేసుకుంటారని, నేను ప్రభు కోసం ప్రయాసపడుతూ మీరు గమనిస్తున్నారని నేను భావిస్తూ ఉన్నాను. కాబట్టి మీరు మందిరం కూడా చూడండి, చివరిలో చూపిస్తారు. అలాగే జనవరి, ఫిబ్రవరి, మార్చిలో మరి మందిరం నిర్మాణం కొన్ని ఫోటోలు కూడా మీకు చూపిస్తారు, చూడండి. దేవుని మహాకృపను బట్టి మరి ఘనంగా మందిర నిర్మాణం జరుగుతూ ఉంది. అయితే స్లాబ్ నిర్మాణం మాత్రం ఆగిపోయింది. కాబట్టి మీరు స్లాబ్ నిర్మాణం కోసం ముందుకు రండి. దయచేసి మందిర నిర్మాణానికి అయితే ఇంతవరకు ఎవరు ముందుకు రావడం లేదు. అయ్యా దయచేసి మీకు రెండు చేతులు జోడించి చెప్తున్నాను, మనవి చేస్తున్నాను, దేవుని మందిర నిర్మాణం కొరకు ముందుకు రండి. ఖచ్చితంగా నా దేవుడు మీ సమస్యల నుండి కూడా మీకు విడుదల కలుగు చేస్తాడు. ప్రభు పని పూనుకోండి, ఆయన మీ కొరకు కూడా గొప్ప కార్యాలు ప్రారంభం చేస్తాడు. మీ జీవితంలో ఘనమైన కార్యాలు దేవుడు ఈ సమయంలో ప్రారంభించబోతూ ఉన్నాడు. కాబట్టి ముందుకు రండి. మందిర నిర్మాణం కొరకు, స్లాబ్ కొరకు ఒక ఇటుకకైనా, ఒక డాక్టర్ కంకరకైనా, ఇసుకకైనా, సిమెంట్కైనా, కడ్డీలకైనా, సెంటరింగ్కైనా మీరు ముందుకు రండి. మరి ఈ డిసెంబర్ కల్లా, క్రిస్మస్ కల్లా మరి మన స్లాబ్ పూర్తి చేసుకొని, మందిరం పనులన్నీ పూర్తి చేసుకొని మనం అందరం కలిసి ఆ మందిరాన్ని మనం ప్రతిష్ఠించాలి. కాబట్టి ఈ భారాన్ని మీరు గుర్తించండి, బాధ్యతగా తీసుకోండి. దయచేసి కార్యక్రమం ఎవరైతే చూస్తున్నారమ్మా దయచేసి ముందుకు రండి. మరి మీ కుటుంబం తరపున మీ ఆయనకు చెప్పండి, కళ్యాణ్ బాబు ఇటు కష్టపడుతున్నాడు అని మీ కుటుంబం, మీ పిల్లలకు తెలియపరిచి మరి పరిచర్యకు సహకరించండి. అలాగే మీరు ఏదైనా ఫోన్పే పంపించాలని ఆశపడుతున్నట్లయితే, ఒకవేళ దేవుడు మీకు ప్రేరేపిస్తేనే, బలవంతమైతే ఏమీ లేదు, దేవుడు మీకు ప్రేరేపిస్తే దేవుని పనికి కళ్యాణ్ బాబు కష్టపడుతున్నాడు, నా వంతు నా భాగం అని మీరు అనుకున్నట్లయితే మరి ఇక్కడ కనపడుతున్న మా నెంబర్కి మరి మీరు ఫోన్పే ద్వారా చేయొచ్చు. ఏటూరి గంగమ్మ అనే పేరు వస్తుంది, మరి ఆ పేరుకి మీరు ఫోన్పే చేయండి, ఈ నెంబర్కే గుర్తుపెట్టుకోండి. కాబట్టి అలాగే మనకు సువార్తకు ఒక వ్యాన్ కావాలి, ఇక్కడ చూపిస్తారు చూడండి, వ్యాన్ కొరకు కూడా ముందుకు రండి. అలాగే మనకు చర్చికి ఒక సౌండ్ సిస్టమ్ కావాలండి, సౌండ్ సిస్టమ్ కూడా మరి మీరు ప్రార్థనలో పెట్టండి. మరి ముందుకు రండి. దయచేసి కేవలం వింటూ ఉన్నారు, చూస్తూ ఉన్నారు, కానీ మరి ముందుకు రానిటువంటి స్థితిలో చాలామంది ఉన్నారండి. ఫోన్లు అయితే చేస్తున్నారండి వందల మంది, కానీ ప్రభుకి ఇచ్చేవారు మాత్రం కొంతమంది. చాలామంది అంటున్నారు దేవుడు మేలు చేస్తే ఇస్తాను, అద్భుతం చేస్తే ఇస్తాము అంటున్నారు అంటున్నారండి. కానీ అలా కాదండి, ప్రభుకిచ్చి ప్రభుని శోధించండి. కొంచెమైనా సరే ఆ పేద విధవరాలు రెండు కాసులు ఇచ్చి ప్రభుని ఘనపరిచింది. ఈరోజు మీ దగ్గర ఏమి ఉంటే అది ప్రభుకిచ్చి ప్రభుని ఘనపరచండి. ప్రభు మీకు తోడుగా ఉంటాడు, మీకు సహాయం చేస్తాడు, ద్వారాలు తెరుస్తాడు. అన్ని రకాలుగా మీ జీవితంలో గొప్ప మేలులు ఆయన ప్రేమను మీరు చూడబోతా ఉన్నారు. కాబట్టి ఈ సత్యమైన వాక్యానికి, శక్తివంతమైన వాక్యానికి మీరు ముందుకు రండి, సహకరించండి. అనేక మంది కదిలిస్తున్నటువంటి వాక్యం ఈ ఛానల్లో వారు చెప్తా ఉంటారు నాకు, బ్రదర్ మీ వాక్యాల ద్వారా మరి మన ఛానల్లో ఎంతో డెవలప్ అవుతూ ఉంది, కొన్ని వేల మంది మీ కార్యక్రమాలు చూస్తూ ఉన్నారు అని చెప్పినప్పుడు నాకు చాలా సంతోషం. మరి నా ద్వారా ఇది కాదు, కానీ నాలో ఉన్నవాడు ఇది జరిగిస్తూ ఉన్నాడు. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి, ఈ సత్యమైన వాక్యాన్ని మీ హృదయలో, మీ హృదయం అనే పలక మీద రాసుకోండి, కంఠాభూషణంగా ధరించుకోండి, వాక్యానుసారంగా బ్రతకండి. దేవుని పరిచర్యకు మీ వంతు మీరు సహకరించి ముందుండండి. అట్టి కృప, అట్టి ధన్యత నా దేవుడు మీకు దయచేయును గాక. ఈ పరిచర్యకు మీరు ఒకరు సహకరించాలని ఆశపడితే మాత్రమే ఈ నెంబర్కి మీరు ఫోన్పే ద్వారా మీ కానుకలను, మీ విరాళాలను, మీ సహకారాన్ని తెలియపరచండి. అలాగే మీకు ప్రార్థన వసతులు ఏమైనా ఉంటే ఈ నెంబర్కే మీరు ఫోన్ చేసి మరి మీ ప్రార్థన వసతులు మాకు తెలియపరచండి. మరి నేను మీకోసం ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉన్నాను. వెంటనే ఫోన్ చేయండి, మరి నేను మాట్లాడతాను, మరి మీ కొరకు ప్రార్థన చేస్తాను. దేవుడు మీకు తోడుగా ఉండును గాక. ఆమేన్. Praise the lord. మళ్ళీ రేపు కలుసుకుందాం. అంతవరకు దేవుని కృప మీకు తోడుగా ఉండును గాక. ఆమేన్. Praise the lord.
నా స్థితిగతులు ఎలా ఉన్నాయంటే మరీ దారుణంగా ఉన్నాయి. అడుక్కొని తిని నా మనవడు చనిపోయాడు. ఆ బిడ్డని తల్లి వదిలేసింది, తండ్రి వదిలేశాడు. ఆ బిడ్డల్ని అడుక్కొని తిని ఇద్దరు మనవడు మాకు మనవరాల్ని మనవని అడుక్కొని తిని బ్రతికించుకున్నాను. టీవీ కార్యక్రమంలో చూసి దేవుడు మరి నా పట్ల ఎంతో మేలు చేశాడు. అడుక్కొని తిని బతికిన నన్ను నా మనవడు చనిపోయాక నేనేం చేయాలి ప్రభువా, చనిపోవాలా బ్రతకాలా? మరి నాకు నడుము ఆపరేషన్ జరిగింది, తలలో చేతిలో రాడ్లు ఉండే, నడుములో రాడ్లు, నేను ఏ పని చేయలేను. ఇంకా ఒక బిడ్డని నాకు భారంగా ఉంచావుగా నాయన. నేను ఏడుచుకున్నప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు అన్న నాతో మాట్లాడాడు, దేవుడు నాతో మాట్లాడాడు, నీకు నేను తోడై ఉంటాను, నాకు నీకేమీ అవ్వదని. అయితే నేను చిన్నగా బియ్యం వ్యాపారం చేశాను అక్కడ. మరి దేవుడు నన్ను ఆశీర్వదించి రెండు లక్షలు సంపాదించేపాటికి నా అన్నదమ్ముడే స్వయం అన్న పిన్ని కొడుకు తమ్ముడు, సొంత తమ్ముడే, ఇది ఇట్ట కూడా ఎందుకు అడుక్కొని తిని బతకకుండా చేస్తుంది, ఇక్కడ ఎందుకు వచ్చి వ్యాపారం చేస్తుందని రెండు బండ్లు, ఒక బండి అద్దెది, ఒక బండి సొంత బండి చిన్న కొడుకుది, రెండు బండులు దారుణంగా పోలీసు వాళ్ళకు పట్టించేశారు నన్ను ఆ ఊరి నుంచి లేకుండా చేయాలని. నేను ఒకటే కన్నీరు గార్చి ప్రార్థన చేసుకున్నా, ప్రభు నీ చిత్తం అయితే నన్ను బ్రతికిచ్చు, నీ చిత్తం లేకపోతే ఎవరు లేరు నువ్వు తప్ప నాకు, కానీ ఆ తల్లి లేని బిడ్డ కోసం నన్ను బ్రతికిస్తావని నాకు నమ్మకం అయ్యా అనుకున్నా. ఎవరికి దేవుడికి తప్ప నేను ఎవరికి ఇది కట్టలే. అన్నప్పుడు సరేలేని రెండు లక్ష రూపాయల దాకా నన్ను ముంచారు. అక్కడ ఇక్కడ అప్పులు చేశాను, లోన్ల మీద తీసుకొచ్చాను ఒక బండి. ఒకటైతే మరి కుమారుడు చిన్న బండి, అది పోతే పోయింది వచ్చే వచ్చింది అనుకున్నాను. ఇన్సూరెన్స్లో తీసుకొచ్చా ముప్పై వేలు కట్టి. ఆ బండి ఇంకా రాదు, కాతికాలు లేవు, మన పేర్లు ట్రాన్స్ఫర్ కూడా అవ్వాల. కన్నీరు గార్చి ప్రార్థన చేసుకున్న, ప్రభు ఐదు లక్షలు కట్టమంటున్నారు, నేను కట్టలేను, ఎక్కడ తేను ప్రభు అనుకున్నప్పుడు మరి దేవుడు అన్న నాతో నన్ను మూడు రోజులు చిత్రహింసంగా కొట్టారు. తమ్ముడు భర్త అందరు కలిసి తలకాయ పగలు కొట్టేశారు. అయినప్పుడు నేను ఏడిసి ప్రార్థన చేసుకున్న, ప్రభా నేను ఎవ్వరికి ద్రోహం చేయట్లేదు, నా ఇంటి వారే నాకు శత్రువులు అయ్యారు, ఎక్కడికి వెళ్ళాలి ప్రభు నీ బిడ్డను తీసుకొని అనుకున్నప్పుడు, మరి ఐదు లక్షలు నేను ఎక్కడ తెచ్చి కట్టాలా ప్రభు అనుకున్నప్పుడు దేవుడు మార్గం తెరిచి అన్న నాతో మాట్లాడాడు. ఈ ఊరు నుంచి వెళ్ళిపోవాలని నన్ను ఈ ఊరు ఇంట్లో ఉంటే ఊరుకొని అన్నారు. నేను ఏడుచుకుంటా ఏరే వాళ్ళ కాడ చెల్లు తీసుకున్న వాక్యం చూసా, నీ శత్రువులు నీ ఎదట లేకుండా చేస్తాను, నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు, నువ్వు ఇక్కడే ఉంటావని నాకు దేవుడు వాగ్దానం ఇచ్చాడు. నిలబడ్డాను. మరి చిన్న గృహం ఉంటే ఆ గృహంలోకి ఆ బిడ్డను తీసుకొని వెళ్ళాను. ఇక బల కొట్టిన దెబ్బల వల్ల నా ఒళ్ళంతా కదిలిపోయి, నా నడుములు రాడ్లు కదిలిపోయి గుండెకి దెబ్బ తగిలింది, నడుములకు దెబ్బ తగిలింది. అయినా నేను దేవుడి కృప వల్ల బతుకుతున్నాను. బండి రాదు అనుకున్న బండి దేవుడి కృపతో బండి. నాకు పోలీసు వాళ్ళు అంటే చాలా భయం, అయితే పోలీస్ స్టేషన్కి వెళ్తాను కూడా భయం వేసేసి వెళ్ళపోను. ఏ మూడు రోజుల్లో దేవుడు మరి ఆయన కృపతో ఆయన ఆ బండి వచ్చింది. మరి దేవుడి చిన్న సాక్ష్యం దీవించును గాక.
భూమిలో నుంచి మరి పైకి స్లాబ్కి సపోర్ట్ కోసం అని చెప్పి ఒక ఎనిమిది పిల్లర్లు వేయడం జరిగింది. ప్రారంభం నుంచి అయితే ప్రతి పని కష్టమైన పనే, ఏ ఒక్కటి కూడా సులువుగా అయితే లేదు. ఎంతో వేల రూపాయలు, లక్షల రూపాయలు ఖర్చు పెడుతూ దేవుని మందిరాన్ని ఈరోజు ఈ స్థితి వరకు తీసుకురావడం జరిగింది. ఎంతోమంది సహాయ సహకారాలు, వారి శ్రమను దారబోశారు, కష్టపడ్డారు, ప్రార్థన చేశారు. అందుని బట్టి నేను ఎంతగానో ప్రభు సన్నిధిలో మిమ్మల్ని బట్టి ప్రభుని మహింపరుస్తూ ఉన్నాను. దాని తర్వాత మీరు చూడొచ్చు, మరి పిల్లర్స్ వాళ్ళు వేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయాక మరి ఆ రీతిగా మీరు చూస్తున్నట్లుగా అలా ఉండింది. అయితే కొద్ది రోజుల తర్వాత ఇసుక ఒక నలభై ట్రాక్టర్లు ఇసుక దోలించాము లోపలికి, ఇంకా పూర్తిగా రోడ్డు లెవెల్కి హైట్ లేపడం జరిగింది. తర్వాత మరి స్లాబ్కు సంబంధించిన పిల్లర్లు భూమి మీద నుంచి పైకి ఈ పనిని పూర్తి చేశారు, పిల్లర్లను ముగించారు. మీరు చూస్తున్నట్లుగా మరి బాక్సులు కట్టడం నుంచి కడ్డీలు కూడా మరి వాళ్ళే చేసి పూర్తి చేసి మరి ముగించుకున్నారు. మీరు గమనించినట్లుగా ప్రారంభం నుంచి ఐదు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు, ఐదు సంవత్సరాల దగ్గర దగ్గర అవుతా ఉంది. ఎంతోమంది వచ్చి కష్టపడుతూ దేవుని పనిని చేస్తూ వచ్చారు. మీరు చూసి అదో చూడండి, దేవుని మందిరం అంతా కూడా ఇప్పుడు ఆ రీతిగా ప్రెజెంట్ అయితే ప్రస్తుతానికైతే ఇలాగుంది. మరి ఇసుక దోలించడం జరిగింది, పిల్లర్లు పైకి లేపడం జరిగింది. ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే స్లాబ్ కొరకు ప్రార్థన చేయండి. స్లాబ్ కూడా సంసిద్ధంగా చేసి పెట్టాం మొత్తం కూడా. మరి మనకు కంకర కావాలి, ఇసుక కావాలి, కడ్డీలు కావాలి, అలాగే రేక్ సెంటరింగ్ సెంటరింగ్ కూడా కావాలి. కాబట్టి దాదాపుగా మొత్తం కూడా ఒక ఇరవై లక్షల రూపాయల దాకా పని ఉంది మనకు. అలాగే ప్లాస్టింగ్ కానీ, కరెంటు సంబంధించినవి కానీ, మరి ఫ్లోరింగ్ కానీ, ఏ టు జెడ్ ఇంకా పనులన్నీ కూడా ఉన్నాయి. మరి మీరు వీటి గురించి ప్రత్యేకంగా ప్రార్థనలు పెట్టండి. ఇప్పటికే చాలామంది ఐదు వందలు, వెయ్యి, రెండు వేలు, ఐదు వేలు, పదివేలు పంపిస్తూ ఉన్నారు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున మీరు ఏదైనా సరే ప్రభువుకు సమర్పించుకోవడానికి ముందుకు రండి. దేవుడు ఒకవేళ మీకు ప్రేరేపిస్తే మీ కుటుంబం తరపున మీరు సహకరించాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాము. ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను, ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను. మీ కుటుంబ ప్రార్థనలో ఈ మందిరాన్ని జ్ఞాపకం చేసుకోండి. కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామంలో అతి పెద్ద మందిరము, దాదాపు వెయ్యి మంది కూర్చోదగిన పెద్ద మందిరం నిర్మించబడతా ఉంది. స్లాబ్ గురించి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. స్లాబ్ కోసం ప్రార్థన చేయండి. దేవుడు కృప చూపించినట్లుగా ప్రార్థన చేయండి. మీకు ఒకవేళ దేవుడు మీకు ప్రేరేపిస్తే మీ గుప్పిలు విప్పండి, శ్రేష్టమైన కానుకలను మీరు పంపించి దేవుని మందిరము నిర్మాణానికి స్లాబ్కు మీరు సహకరించండి. ఇంతకుముందు ఎప్పుడు కూడా అడగకముందే మరి కొంతమంది సహకరిస్తూ ఉండేవాళ్ళు, కానీ దేవుని దయ వల్ల మరి ఇంతవరకు ఈ మందిరాన్ని మనం నడిపించుకోగలిగాము. పని జరిగింది. ఎక్కడ కూడా ఏవి కూడా డిస్టర్బెన్స్ అవ్వకుండా దేవుడు తన సహాయం చేస్తూ వచ్చాడు. మరి ఈ పనిని కూడా దేవుని చిత్తమైతే క్రిస్మస్ కల్లా మరి పూర్తి చేసుకోవాలని ఆశపడతా ఉన్నాం. కాబట్టి దేవుడు మీకు ప్రేరేపిస్తే ఆలస్యం చేయకుండా అది ఐదు వందలైనా, వెయ్యి అయినా, రెండు వేలైనా, ఐదు వేలైనా, పదివేలైనా దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత దయచేసి వెనుకడుగు వేయకుండా మీకు తోచిన కాడికి, దేవుడు మీకు ప్రేరేపించిన కాడికి సమర్పించండి, సహాయం చేయండి. దేవుని మందిర నిర్మాణంలో మీరు కూడా పాలు భాగస్తులు అవ్వాలని ప్రభు పేరిట మరి మీ అందరు కూడా మనవి చేస్తూ ఉన్నాం. ప్రేమతో మీ కళ్యాణ్ బాబు. బ్యాంకు డీటెయిల్స్ కూడా మీకు స్క్రీన్ మీద పెడతా ఉన్నాం, గమనించుకోండి. మరి మీరు పంపించండి. ఇప్పటికే చాలామంది పంపిస్తూ ఉన్నారు, అందరిని బట్టి హృదయపూర్వక వందనాలు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత పంపించి సహాయం చేయాలని, సహకరించాలని ప్రభు పేరిట మీ అందరికి మనవి చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen. Praise the Lord.
Calvary ప్రార్థనా పర్ణశాల మినిస్ట్రీస్ వారు నిర్వహించు స్వస్థత కుటుంబాశీర్వాద కూడిక ఈ శుక్రవారం ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు జరుగును. అనారోగ్యంతో బాధపడుతున్నారా? కుటుంబ సమస్యలతో బాధపడుతున్నారా? గర్భఫలము లేక బాధపడుతున్నారా? కోర్టు సమస్యల, అపవాది శక్తుల చేత బాధపడుతున్నారా? చేతబడి శక్తుల చేత బాధపడుతున్నారా? కుటుంబ సమస్యల, నీ భర్త త్రాగుతున్నాడా? అయితే రండి, పాస్టర్ కళ్యాణ్ బాబు గారు మీ కొరకు ఈ శుక్రవారం ఉపవాసం ఉండి కన్నీరు విడిచి ప్రభు సన్నిధిలో మీ పేరెత్తి ప్రార్థన చేయబోతున్నారు. ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామం ముఖ్య ప్రసంగికులు పాస్టర్ ఎస్ కళ్యాణ్ బాబు గారు. రండి, మనందరం కలిసి ఆ దేవా దేవుని స్తుతించి ఆరాధించుకుందాం. రండి.